స్థానిక ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టామని, అభ్యర్థుల ఎంపిక కసరత్తు చేస్తున్నామని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ, గంగారం మండలాల పర్యటనలో భాగంగా ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న సీతక్క పార్టీ కార్యకర్తలకు, నాయకులకు దిశానిర్దేశం చేశారు. స్థానిక పోరులో అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని సూచించారు. బీఆర్ఎస్ పార్టీ చేసే ఆరోపణలను నమ్మవద్దని సూచించారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రమంతటా అత్యధిక స్థానాలను గెలుచుకోబోతోందని ధీమా వ్యక్తం చేశారు.
మా పార్టీ నుంచి, అధిష్టానం నుంచి మా అందరికీ ఆదేశాలు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా అభ్యర్థుల పేర్లను మండలానికి ముగ్గురు పేర్లను జడ్పీటీసీ క్యాండిడేట్లను ఇవ్వాలని, అదేవిధంగా లోకల్గా కూడా ఎంపీటీసీల సెలక్షన్స్ కూడా చేయడం కోసం ఈ యొక్క మండలాల సమావేశాలను ఏర్పాటు చేస్తున్నాం. అయినప్పటికీ కూడా కొంతమంది సుప్రీంకోర్టులో వేసిర్రు, కొంతమంది మరి హైకోర్టులో వేసిర్రు. ఏది ఏమైనా అంతిమంగా కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల అధికారం కోసం, అభివృద్ధి కోసం నిరంతరం కష్టపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మరి ఎన్నికలకు పోవాలన్నటువంటి లక్ష్యంతో మేము పనిచేస్తాం. 10 ఏళ్లలో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, అప్పుల కుప్ప చేసి, ఆస్తులు కుప్పలా పెంచుకొని, అందులో కూడా పంచుకునే కాడ చీలికలొచ్చి తన్నుకుంటున్న మీ ఆలోచన ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ప్రజలను డైవర్ట్ చేయడం కోసం బాకీ కార్డు అంటున్నాం. అయ్యా, మేము 2 ఏళ్ళే అయింది వచ్చి, 10 ఏళ్ళు లేము, 5 ఏళ్లకు దగ్గర కూడా లేము. కాబట్టి ఇప్పటి వరకు ఇచ్చినటువంటి అనేక వాగ్దానాలు, నువ్వు 10 ఏళ్ళల్లా 1,00,000 రూపాయలు కూడా చక్కగా మాఫీ చేయలేదు. 10 ఏళ్ళల్లా మరి ఏ ఒక్క ఉద్యోగ ఉపాధి కూడా మీరు పెంచలేదు.